జై నిజ గురుభ్యో నమః. మనం మూడవ చూర్ణికలో ఈ మంత్రలయ హఠ రాజయోగములలో మొదటి మూడు యోగములు ముచ్చటించుకుని ఈరోజు మనం రాజయోగము అంటే త్రిషు లక్ష్యేషు యో బ్రహ్మ సాక్షాత్కారో భవిష్యతి జ్ఞానే వాధ మనోవృత్తి రహితో రాజయోగవిత్. అంటే ఏంటంటే దీని తాత్పర్యం, అంతర్మధ్య బాహ్యములు అను మూడు లక్ష్యములలో ఎవడు దేని యందు బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందుతూ ఉన్నాడో, లేక జ్ఞానమందు మనోవృత్తి లేని వాడెవడో వాడు రాజయోగాన్ని తెలిసినటువంటి వాడు. మనకు ఈ మంత్రలయ హఠ రాజయోగాల్లో ఉత్తమోత్తమమైనది రాజయోగం. అందుకే అంటారు, సోవిత్రిధా భవే తాంఖ్య తారకచ్చామనా ఇది పంచవింశతి తత్వానాం జ్ఞానం యస్సాంఖ్యముచ్యతే. అంటే ఈ రాజయోగం సాంఖ్య తారక అమనస్క అని మూడు విధములుగా ఉంటుంది. 25 తత్వములో తెలిసిన జ్ఞానం ఏదియో అది సాంఖ్యం. బహిర్ముద్ర యొక్క పరిజ్ఞానము వలన ఏ యోగమైతే సిద్ధిస్తుందో అది తారకం. అంతర్ముద్ర యొక్క పరిజ్ఞానం వలన లభించేటువంటిది అమనస్కం. ఇక శ్లాఘ్య సాంఖ్యాత్ తారకోయం అమనస్కోపి తారకాత్ రాజత్యార్వ యోగానాం రాజయోగ ఇతి స్మృతి. సాంఖ్యమున కన్నా ఈ తారకమును, తారకమున కన్నా అమనస్కమును శ్లాఘ్యమైనటువంటివి. అన్ని యోగములకు రాజయ్యుండుట వలన రాజయోగమని దీన్ని పిలుస్తున్నారు. రాజయోగ నిర్ణయం ఏంటంటే అంతఃకరణము సృష్టి స్థితి లయకారణమవుతూ ఉన్నది. దీని పరిణామము మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అంతఃకరణాధిష్టానముగా స్వప్రకాశ బ్రహ్మం ఉంటుంది. అంతఃకరణ పరిణామముగా అంతఃకరణ చతుష్టయమును నశింపజేసి అంతఃకరణముకు జ్ఞానము దాని అధిష్టానముకు బ్రహ్మమునందు ఐక్యము చేయటమే రాజయోగం. దీనికి 16 అంగములు ఉన్నాయి అని పెద్దలు చెప్పారు. మనస్సును వాయువును నిరోధించి ప్రాణవాయువును మూలాధారము నుండి లేపి సుషుమ్న మార్గముగా సహస్రారమందు ప్రవేశింపచేసినచో అక్కడ ఈ నాదము బిందువు లయమవుతాయి. అప్పుడు కలిగేటువంటి ఆనందాన్ని సదా అనుభవించుతూ దానినే అభ్యసించుతూ ఉండుట. కొందరు పంచజ్ఞానేంద్రియాలను, వాగేంద్రియాన్ని అగు ఈ ఆరింద్రియాలను అండాండ పిండాండములుగాను ఈ ఆగ్నేయ ఈ 6 ఇంద్రియములు ఏవైతే ఉండవో వాటిని అండాండ పిండాండములుగాను, ఆగ్నేయ సహస్రార చక్రాలను బ్రహ్మాండముగా చేసుకుని ఈ రెంటికిని ఐక్యము కలుగజేసి ఉపాసించటమే రాజయోగము అని చెప్తారు. ఈ రెంటికిని ఐక్యము చేసి ఇంకొందరు నేత్రగోళాన్ని అండాండంగా, కనుపాపను పిండాండముగా, దానిలోని కళను బ్రహ్మాండముగా ఈ మూటిని ఏకము చేసుకుని ఉపాసించుటై శుద్ధ రాజయోగం. రాజయోగం వలన బ్రహ్మమునందు అంతఃకరణ మాయా ప్రతిబింబాలు లయమవుతూ ఉంటాయి. కావున అంతఃకరణ ప్రతిబింబరహిత క్రియ ఏదైతే ఉన్నదో అది రాజయోగము అని చెప్తారు. ఇక్కడ ప్రాణాయామాన్ని గురించి మనం తెలుసుకోవాలి, వాటిలో ఉన్న భేదాలు. ఈ ప్రాణాయామం ప్రాకృతము, వైకృతము అని రెండు రకాలుగా ఉంటుంది. ఈ ప్రాకృత ప్రాణాయామం ఎలా అంటే నిశ్వాస ఉశ్వాస రూపముచే రేచకపూరక స్వభావం చేత ప్రాణవాయువు ప్రవర్తించేటప్పుడు అది ప్రాకృతమని అంటారు. ఇక వైకృత ప్రాణాయామం ఎలా అంటే యోగశాస్త్రమున చెప్పిన విధముగా రేచక పూరక కుంభకములచే ఈ విధముగా ప్రాణ నిరోధము చేయుట ఏదైతే ఉన్నదో అది వైకృతము అని చెప్తారు. ప్రాకృతో మంత్ర యోగా స్వాత్ వైకృతో లయ ఏవహి హఠకేవల కుంభాభ్యో రాజయోగో మనస్మృత అని. అంటే ప్రాకృతము అనేది మంత్రయోగం అవుతుంది, వైకృతము అనేది లయయోగం అవుతుంది, కేవల కుంభకము అనేటువంటిది హఠయోగం అవుతుంది, అమనస్కమే రాజయోగం. ప్రథమస్య జపాయోగో నాదే వాయోర్తస్తథా మస్థిర సతతం పశ్చాత్ వృత్తిశూన్యం చతుర్థకం. అంటే మొదటిదైనటువంటి మంత్రయోగాన్ని అజపాయోగమని, రెండవదైనటువంటి లయయోగాన్ని నాదములో వాయులయమని, మూడవదైనటువంటి హఠయోగాన్ని వాయువు ఎడతెగక చెలింపక ఉండనీయటమని, నాలుగవది రాజయోగానికి ఇక్కడ వృత్తి శూన్యం. ఇక యోగ విజ్ఞాల గురించి మనం తెలుసుకుందాం. పతత్యా సౌధ్రువం భిక్షుర్యక్ష భిక్షోర్ద్వయం భవేత్ ధీపూర్వం రేత ఉత్సర్గో ద్రవ్య సంగ్రహమేవచ. సన్యాసి అయినటువంటి వాడికి రెండు దోషములు ఉన్నట్లయితే ఈ శ్లోక భావం ఇది, వాడు నిశ్చయంగా పతితుడవుతాడు. ఆ దోషాలు ఉండకూడదు. ఏంటంటే అవి, ఒకటి మనఃపూర్వకముగా కృత్రిమ భావముతో రేతో నష్టాన్ని కలగజేయటం, రెండవది స్వార్థానికి ద్రవ్యాన్ని సమకూర్చటం. ఈ రెండూ కూడా బ్రహ్మనిష్ఠులకు ఉండకూడదు. ఏంటి? మనఃపూర్వకముగా కృత్రిమ భావముతో రేతో నష్టాన్ని కలగజేయటం, ఇది కూడదు. స్వార్థానికి ద్రవ్యాన్ని సమకూర్చకోకూడదు. అందుకే శ్లోకం నతపస్తప ఇత్యా హుర్బ్రహ్మచర్యం తపోత్తమం ఊర్ధ్వరేత భవేద్యస్తు సదేహో నతు మానుష అని అంటుంది. అంటే మహర్షులు కేవల తపస్సును తపస్సని చెప్పరు, మరి మన ఉత్తమమైన బ్రహ్మచర్యమునే తపస్సు అని వర్ణించారు పెద్దలు. ఎవడు ఊర్ధ్వరేతస్సు కలవాడవుతాడో అట్టివాడు మనుష్యుడు కాడు, వాడు దేవుడే వాడు అని జ్ఞాన సంకల తంత్రమున ఈశ్వర వచనమది. ఈ బ్రహ్మచర్యం 4 రకాలుగా ఉంటుంది. నైష్టిక బ్రహ్మచారి, గృహస్థ బ్రహ్మచారి, విదుర బ్రహ్మచారి, అఖండ బ్రహ్మచారి అని బ్రహ్మచారుల్ని నలుగురుగా పిలవచ్చు. ఈ నైష్టిక బ్రహ్మచారి అంటే ఆ జీవితం బ్రహ్మచర్యాన్ని శీలించేటువంటి వాడు. ఇక గృహస్థ బ్రహ్మచారి ఋతుకాలమున మాత్రమే ఆ సంగమ విషయమందు ప్రవర్తించేటువంటి వాడు. ఇక విదుర బ్రహ్మచారి అంటే కొంతకాలం గృహస్థాశ్రమంలో ఉండి విరక్తి కలిగి వానప్రస్థ జీవితమును గడుపువారు. లేకపోతే దాంపత్య వియోగం కలిగిందనుకోండి, అప్పుడు బ్రహ్మచర్యాన్ని నిర్వర్తించేవారు విదుర బ్రహ్మచారులు. ఇక అఖండ బ్రహ్మచారి అంటే అఖండ బ్రహ్మాకార వృత్తి కలిగినటువంటి బ్రహ్మమందే విహరించేటువంటి వారు. వీరిలో శుకుడు, శుకయోగేంద్రుడు, గార్గి వీరు నైష్టిక బ్రహ్మచారులు. ఇక చూడాలుడు, జనకుడు వీరు గృహస్థ బ్రహ్మచారులు. విశ్వామిత్రుడు, మైత్రేయులు వీళ్ళు విదుర బ్రహ్మచారులు. బ్రహ్మభావములో విహరించేటువంటి వారు అఖండ బ్రహ్మచారులు. దీనికి సూక్తి ఏంటంటే, స్త్రీధన నాస్తిక చరిత్రం నా శ్రవణీయం. భగవద్భక్తులైనటువంటి వారు వైరాగ్య పురుషులు. స్త్రీ ధన నాస్తికుల యొక్క చరిత్రలను ఎప్పుడూ కూడా వినకూడదు. ఇవి బ్రహ్మజ్ఞానానికి విజ్ఞాలివి. యోగ అనుష్ఠానానికి 10 విజ్ఞాలు ఉన్నాయి. వాటిని కలగనీయకుండా చూసుకోవాలి మనం, ముఖ్యంగా బ్రహ్మచర్య వ్రతంలో ఉండబడేటువంటి వారు. అలా నైష్టిక బ్రహ్మచారి కానీ మిగతా నలుగురు కూడా ఏంటంటే, ఈ 10 విజ్ఞాలు ఎలా ఉంటాయంటే, ఇవి కొందరు అంటుంటారు, యోగానుష్ఠానం చేత నాకు ఇలాంటి వ్యాధి సంభవించింది అని తలచి, కాబట్టి నేను అనుష్ఠానాన్ని విడిచి తిని అనేటువంటి వారు. రెండవది, సంశయం, సందేహంతో ఉండేవారు. 3 వారు ప్రమాదం వల్ల విడిచిపెట్టేవాళ్ళు. 4 ఆలస్యం. 5 అతి నిద్ర. 6 అనుష్ఠానమునందు ప్రీతి లేకుండుట. 7 భ్రమ. 8 ఇది చాలా ప్రయాసమని త్రోయటం. 9 అశాస్త్ర ప్రవర్తన. 10 ఆత్మనిష్ట ఎందు నిలకడలేకపోవుట. ఇవి విఘ్నాలు. నిరంతరం ఈ విఘ్నాలతో సతమతమవుతూ ఉంటాడు. ఇంకా ఈ భయము, కోపం, సోమరితనం, అతి జాగరణం, అత్యాహారం, అనాహారం వీటిని యోగి అయినటువంటి వాడు విడవాలి. రాగద్వేషములు కలవాడు వాడు వనంలో తపస్సు చేస్తున్నా కానీ ఇది దోషమే, వాడికి దోషాలే కలుగుతూ ఉంటాయి. గృహస్థాశ్రమంలో ఉన్నప్పటికీ కూడా పంచేంద్రియముల నిగ్రహం కలిగినటువంటి మహనీయుడు వాడు తాపసుడే అవుతున్నాడు. నిందితము కాని కర్మను చేయు వాడు ఎచ్చట ఉండినా కాని జ్ఞానియే అవుతాడు. రాగరహితునకు గృహము తపోవనము వంటి పుణ్యభూమి అవుతుంది. విరాగి అయినటువంటి వానికి ఎంత బ్రహ్మనిష్ఠుడైనా యోగి అయినా అహంకరించి ధర్మానుష్ఠానాన్ని అతిక్రమించి ప్రవర్తించినట్లయితే దేవతలు వారిని ముందుకు పోనీయక విఘ్నాలను కల్పించి వారిని పతితులుగా చేస్తారు. ఈ రహస్యం తెలియకపోవటం వల్లనే కొందరు ఉన్నత స్థితిలోకి వచ్చి కూడా వారు మరలా అధ పాతాళానికి పడిపోవటం జరుగుతూ ఉన్నది, మనం చూస్తూ ఉంటాం. కావున ప్రతి ముముక్షువు కూడా శాస్త్ర విద్యతిక్రమాన్ని చేయకూడదు. ఇంకా కూడా కొన్ని ఉన్నాయి. విషయాసక్తి, ప్రజ్ఞామాంద్యము, కుతర్కం, విపరీతవాదం, అనవసరముగా విరోధాన్ని పెట్టుకొనటం, ఇవి విఘ్నాలు. ఇక పవిత్ర హృదయుడు కానట్టివాడు, ఆకలి కొన్నట్టివాడు, అలసి ఉన్నట్టివాడు, వ్యాకుల చిత్తము కలిగినటువంటి వాడు, మిక్కిలి చలి కలిగినట్టు మిక్కిలి వేడి కలిగిన ద్వంద్వయుతమైనట్టి యొక్క ఎక్కువ గాలి కలిగినట్టు అగు యోగి ఆ యోగ కాలంలో యోగాన్ని అభ్యసించకూడదు. ఇక వీటికి కొన్ని విసర్జన స్థలాలున్నాయి. ఏంటంటే తత్వజ్ఞుడైనటువంటి యోగి శబ్దముతోనూ అగ్నితోనూ కూడుకున్న జల సమీపమునందు కానీ, జీర్ణమైపోయినటువంటి గోశాల ఎందు కానీ, నాలుగు దారులు కలసేటువంటి చోట ఎందు కానీ, ఎండిపోయిన ఆకుల ఉన్న చోటు దగ్గర కానీ, నది యొక్క రేవులలో కానీ, శ్మశానంలో కానీ, సర్పవ్యాఘ్రాది క్రూరముఖములతో కూడినట్టి భయముతో కూడినట్టి జనులు విశేషముగా జలమునకు వచ్చెడు బావి గట్టు ఎందు కానీ, రచ్చ చెట్ల వద్ద కానీ, పుట్టలు గల చోట్లలో కానీ యోగాభ్యాసం చేయకూడదు.
ప్రాణి యొక్క అనుకూలతను అనుసరించి దేశకాలముల త్యజించాలి. యోగమునందు నిషేధార్హములకు వస్తువుల దర్శించుట అది మంచిది కాదు. కాబట్టి అలాంటి నిషిద్ధ వస్తు దర్శనాన్ని విసర్జించాలి. ఇక ఎవడు మూఢత్వంతో పై దోషములను విడువక వాటిని స్వీకరిస్తాడో అట్టి వానికి ఆ దోషాలు ఆపదలే కలుగజేస్తాయి. మరియు అజ్ఞాని అయిన యోగికి వెంటనే ప్రమాదముల వలన వారికి చెవుడొస్తుంది, ఇంకా జాడ్యము సంభవిస్తుంది, భ్రాంతి అధికమవుతుంది, మూగతనం దానంతట అదే వస్తుంది, గ్రుడ్డితనం వస్తుంది, అకస్మాత్తుగా జ్వరం మొదలైనటువంటి వ్యాధులు కలుగుతాయి. సరిగా వర్తన లేనట్లయితే ఇలాంటివన్నీ కూడా కొని తెచ్చుకున్నట్లవుతుంది. తెలియనిది ఏదైతే ఉన్నదో అది తెలుసుకునేందుకు ప్రయత్నించాలి. తెలియని దానిని తెలుసు అనేటువంటి ఆ హెచ్చు గుణంతో ఎలా అంటే అలా ప్రవర్తించకూడదు. తెలియని దానిని తెలుసుకునేందుకు విపరీతమైనటువంటి ఆసక్తితో పెద్దల దరి చేరి వాటిని తెలుసుకోవాలి. నీకు తెలిసినది మాత్రమే, నీవు పొందినది మాత్రమే ఇతరులకు తెలియచేయగలగాలి. తరువాత ఈ సంక్రమించేటువంటి వ్యాధులకు కొన్ని చికిత్సలు పెద్దలు తెలియజేశారు. పరశురామ నరసింహదాసు గారు ఈ చూర్ణిక ద్వారా భావార్థ ప్రకాశికలో. వాటిని మనం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.